భరతజాతి ముద్దుబిడ్డ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన వర్ధంతిని జరుపుకుని ఆయనకు పూలమాలతో నివాళులర్పించి ఆయన ఘనమైన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శాసనమండలి సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు, సీనియర్ నాయకులు గౌరవనీయ శ్రీ పండుల రవీంద్రబాబు గారికి, అదేవిధంగా తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ముళ్ళప్పారావు గారికి, మాజీ శాసనసభ్యులు తైనాల విజయకుమార్ గారికి, మాజీ మేయర్ శ్రీమతి గొలగాని హరి వెంకట కుమార్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుమారుడు బోని శివరామకృష్ణ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ కూడా తెలుసు, మొన్న రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా కూడా అంబేద్కర్ గారి యొక్క ఆలోచన ధోరణి గురించి, ఆయన గొప్పదనం గురించి, ఆయన మేధావిధనం గురించి మనందరం కూడా మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎన్నో ప్రజాస్వామ్య దేశాలు ఈ ప్రపంచంలో ప్రజాస్వామ్యం విచ్ఛిన్నమై అంతర్గత కలహాలతో, కొట్లాట్లతో ఆ దేశ భవిష్యత్తులో ప్రశ్నార్థకమైన తరుణంలో ఈరోజు భారతదేశం రోజు రోజుకి కూడా భవిష్యత్ తరాలకి ఒక అద్భుతమైన ఇది ఉండే విధంగా భారతదేశ ప్రజాస్వామ్యం ముందుకు సాగుతుందంటే దానికి కారణం ఆనాడు ఆ మహనీయుడు ప్రపంచ దేశాల్లో ఉన్న రాజ్యాంగ గ్రంథాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఒక అద్భుతమైన రాజ్యాంగ గ్రంథాన్ని ఈ భారతదేశ భవిష్యత్ తరాలకు ఆయన అందించడం జరిగింది. ముఖ్యంగా తాడిత పీడిత ప్రజానీకం అన్ని రంగాల్లోనూ కూడా, ముఖ్యంగా విద్యారంగంలో విజ్ఞాన సముపార్జన ద్వారా మాత్రమే ఈ సమాజంలో సమానత్వాన్ని తీసుకురాగలుగుతాం. విజ్ఞాన సముపార్జన ద్వారా మాత్రమే ఈ సమాజంలో అసమానతను పారదోలగలుగుతామని ఆ మహనీయుడు గ్రహించి ఆయన చేసిన సలహాలు కానీ సూచనలు కానీ ఈరోజు ఈ దేశం ఇంత వేగంగా ప్రపంచ దేశాలకు తనమానకంగా భారతదేశం అభివృద్ధి చెందుతుందంటే ఆ మహనీయుడు సూచించిన మార్గంలో మనం పయనించబట్టే. కాబట్టి ఈ సందర్భంగా అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలను, ఆశయాలను కూడా మనం ఏదో ఇలా ఈ విధంగా వర్ధంతికో జయంతికో మనం స్మరించుకోవటం కాకుండా చిత్తశుద్ధితో రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ యొక్క ఆలోచన ధోరణి గురించి ఆలోచన ధోరణి అమలు చేయడంతో పాటు ఆయన యొక్క ఆలోచన ధోరణి ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన ఎలాంటి సంస్కరణలకి ఆ రోజు బీజం వేశారు, ఆయన పొందుపరిచిన రాజ్యాంగ గ్రంథంలో ప్రాథమిక అంశాలేంటి, దాని ద్వారా ప్రజలకి ఎలాంటి హక్కులు విధులు రాజ్యాంగం ద్వారా మనం పొందొచ్చు, అనుభవించవచ్చు అనేది అందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసాం, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 100కి 100% స్వాతంత్ర భారతదేశ చరిత్రలో రాజ్యాంగానికి విలువనిస్తూ రాజ్యాంగాన్ని ఒక పవిత్ర గ్రంథంగా భావించి అంబేద్కర్ గారి ఆలోచనాధారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలం పాటు కూడా అమలు చేసి ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఆ సంస్కరణలో వెనకబడిన వర్గాల వారికి రాజ్యాధికారాన్ని కట్టబెట్టడంతో పాటు ముఖ్యంగా విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో అన్ని రకాలుగా కూడా పేద ప్రజలకి చేయూతనిచ్చి ఒక అద్భుతమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అందించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, అంబేద్కర్ యొక్క ఆలోచన ధోరణి పక్కన పెట్టి ఒక అరాచక పాలన, అంటే ఆ మహనీయుడు ఇచ్చిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అని, అంటే వీళ్ళకి ఎంత ధైర్యం అంటే, ఎంత అహంకారం అంటే ప్రజలు అధికారంగా ఇచ్చారని రాజ్యాంగానికే పేరు మార్చి మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అని నిస్సిగ్గుగా ఎలాంటి భయపడకుండా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఆ మహనీయుడి యొక్క ఆలోచన ధోరణి పక్కన పెట్టి మేము రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తామని ఈరోజు రాజ్యాంగ విలువల్ని కాలరాస్తూ అందరినీ కూడా అవమానపరుస్తూ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వంపై అందరూ కూడా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మరొక్కసారి ఆ మహనీయునికి, ఆ మహనీయుని యొక్క ఆలోచన ధోరణి, ఆ మహనీయుని యొక్క సంకల్పం భవిష్యత్ తరాలు కూడా తెలియజేసి భారతదేశం ఇదే విధంగా ప్రజాస్వామ్యయుతంగా ముందుకెళ్లాలని డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను.
భారత రాజ్యాంగాన్ని ఈ మధ్యకాలంలో తూట్లు పడుతున్నారు. ఈ మధ్యకాలంలో 2014 నుంచి ప్రస్తుతం వరకు మన ప్రియాంబుల్లో అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ప్రియాంబుల్లో sovereign, socialist, secular, republic, democratic అన్న దానికి కూడా నిర్వచనానికి తూట్లు పొడిచి ప్రస్తుతం ఆంధ్రాలో ఉన్న పార్టీలు, ఉదాహరణకి బీజేపీ, జనసేన. బీజేపీ చెప్పేది ఏంటంటే సోషలిజం లేదు, డెమోక్రసీ లేదు, రిపబ్లిక్ లేదు, సోవరిన్ లేదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేస్తే అదే. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్లో చేగువేరా అన్నారు, అంబేద్కర్ అన్నారు, నెల్సన్ మండేలా అన్నారు.
చివరికి కార్ల్ మార్క్స్ అన్నారు, చివరికి ఏమైంది? సనాతన ధర్మం అంటున్నారు. సనాతన ధర్మం అంటే ఏంటి? మనుస్మృతి. మరుధర్మం అంటే ఏంటి? మళ్ళీ కులాలు రావాలి, మళ్ళీ మతాలు రావాలి, మళ్ళీ విచ్చేసలు కావాలి, మళ్ళీ మాలలో మాదిగలు అందరూ తీసుకెళ్ళి ఊరవతలు పెట్టాలి. ఇది ఆయన చెప్పిన సూత్రం. అది సనాతన ధర్మం అంటే, మనుధర్మం అంటే. అది మనకు సబబు కాదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ప్రస్తుతం 2014 నుంచి భారతదేశానికి కావాల్సింది రాజ్యాంగం రాసిన భారత రత్న అంబేద్కర్ గారు చాలా చాలా నిర్లవెంట్ ప్రజెంట్ పాలిటిక్స్లో. అంబేద్కర్ చెప్పింది ప్రతిరోజు గుర్తుంచుకుని చక్కగా అమలు చేసింది ఒకే ఒక్క నాయకుడు ఇండియాలో జగన్మోహన్ రెడ్డి గారు. చదువు, హాస్పిటల్స్ కానీ, వైద్యం కానీ, విద్య కానీ రెండును వ్యవసాయానికి పెద్దపీట వేసి ఎంతో చక్కగా చేస్తుంటే ఆయన చేసిన నాడు నేడు స్కూల్స్లో కూర్చుని చంద్రబాబు గారు, లోకేష్ గారు చేస్తున్న డ్రామాలు నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఒక పక్కన ఆయన కట్టిన స్కూల్లో కూర్చుని మళ్ళీ జగన్ గారినే విమర్శిస్తున్నారు. ఆయన కట్టిన హాస్పిటల్స్ అన్ని పడేసేసి ఏమి లేకుండా చేసి హాస్పిటల్లో ప్రతిరోజు పేషెంట్లు విపరీతంగా చనిపోతుంటే దాని గురించి పట్టించుకోకుండా పీపీపీ మోడల్ అని చెప్పి ప్రతి హాస్పిటల్ని కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. ప్రైవేటీకరణ అన్నది బీజేపీ యొక్క మూల సిద్ధాంతం. సోషలిజం లేదు. ఏ ప్రాపర్టీ అయినా సరే, ఏ ప్రాపర్టీ అయినా సరే, ఏ ఇండస్ట్రీ అయినా సరే ప్రజలకు ఈక్వల్గా చెందాలి అన్నది అంబేద్కర్ ఫిలాసఫీ. అది తీసేసి ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి ఆస్తులు, ప్రతి ప్రాపర్టీస్, ప్రతి ఇండస్ట్రీస్ కూడా ప్రైవేటులకు ఇచ్చాడు. ఎవరో కాదు, ఇద్దరే ఉన్నారు భారతదేశంలో, ఇద్దరు, అమిత్ షా, మోడీ, ఇద్దరికే అప్పచెప్తున్నారు. అద్వానికి, అదానికి అధ్వానంగా ఉంది, అంబానీకి. ఈ రెండు, ఆ రెండు. ఈ వచ్చిన సందర్భంగా అంబేద్కర్ రాసిన రచన, రాసిన రాజ్యాంగం కానీ ఆయన చెప్పినవి కానీ చాలా రిలవెంట్. అంచేత ఈ 69వ వర్ధంతి చాలా చాలా ఇంపార్టెంట్గా భావిస్తున్నాను.